కార్యకర్తలు, జన సైనికులు అందరం కూడా మీ ఇళ్ల కాడికి వచ్చి డిబేట్లు కూర్చుంటున్నాము. మీరు వద్దన్నా కూర్చుంటాం. లేదు మీకు డిబేట్లకు మేము ఇళ్ల కాడికి రావద్దు అని పోలీసులు ఎవరు రారు. పోలీసులు ఎవరు వచ్చి మిమ్మల్ని అడ్డుకోరు, మిమ్మల్ని ఇళ్ల నుంచి పంపించరు. మీ ఇళ్లలో మీరు కూర్చుంటారు. కుర్చీలు ఒకటి పెట్టండి, అది కూడా కావాలంటే నేను పంపిస్తాను. మీడియా మిత్రులు వస్తారు, వచ్చి డిబేట్కి మేము కూర్చుంటాం. మమ్మల్ని ఎదుర్కొనే సత్తా ధైర్యం మీకుంటే కూర్చున్నాడు డిబేట్కి, మిగతా దానిలోకి కాదు, డిబేట్కి మాత్రమే రమ్మంటున్నారు. సో డిబేట్కి మేము రెడీ, రేపు సాయంత్రం రాబోతున్నామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఈరోజు allagadda ప్రాంతంలో కూడా తాగునీటి సమస్య కావచ్చు, సాగునీటి సమస్య కావచ్చు, ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి మేము తీసుకుపోయినాం ఆల్రెడీ. బడ్జెట్ రావడం ఒక్కటే ఆలస్యము. చంద్రబాబు నాయుడు గారు మా డబ్బులు లేవు డబ్బులు లేవు అని చెప్పి ఏదో అంటున్నాడని చెప్పి మాట్లాడుతున్నారు. సిగ్గుసరం ఉందా మీకు? అప్పులు చేసింది మీరు. రాష్ట్రాన్ని అన్నపూర్ణ లాంటి ఉన్న ఆంధ్రప్రదేశ్ని అప్పుల రాష్ట్రంగా మార్చింది వైసీపీ నాయకులు. మళ్ళీ తిరిగి అన్నపూర్ణంగా మార్చే సత్తా ఉన్న నాయకులు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఎన్డీఏ ప్రభుత్వం. తప్పకుండా allagadda నుంచి అమరావతి వరకు ప్రతి ఒక్క చోట అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. అభివృద్ధి అంటే ఏందో మీకు మేము చేసి చూపిస్తాము. మీ ఇళ్ళ కాడ కూడా రోడ్లు వేపిస్తాము, మీకు కూడా ఇల్లు కట్టిస్తాము, మీరు కూడా శభాష్ అనుకునేలాగా మా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి మీ అందరికి కూడా హెచ్చరిస్తూ, మరి ఈరోజు స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ గా రవి నాయుడు గారు ఇక్కడికి రావడము, మన రెండు స్టేడియంస్ కూడా ఇన్స్పెక్ట్ చేసి ఇక్కడ కావాల్సిన ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో, లేదంటే స్పోర్ట్స్ స్పోర్ట్స్ మ్యాన్ కి కావాల్సిన ఎక్విప్మెంట్ కావచ్చు, ఫెసిలిటీస్ కావచ్చు, అన్ని కూడా ప్రొవైడ్ చేయడానికి అన్ని విధాలుగా మేము సపోర్ట్ చేస్తానని చెప్పి తను కూడా రావడం జరిగింది ఇన్స్పెక్షన్ కి. మరి చాలా ఉన్నాయి. దావోస్కి వెళ్ళి ఏం చేస్తున్నారు? అసలు మీకు పరిశ్రమ అంటే ఏందో తెలియదు. మీకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పరిశ్రమలు ఏందో తెలుసా? చేపలు, కోళ్ళు, ఇవి అవి పీతలు, ఇంకా రాయలసీమలు అవి కూడా ఉండవు. మూడు రాజధాని పేరు మీద మీరు విడగొట్టడము, చెడగొట్టడము, కూల్చివేయడాలు ఇవి తప్ప మీ ప్రభుత్వంలో ఏమైనా చేసినారా? నిన్న మొన్న allagadda లో ఎప్పుడు లేని ఇద్దరు ఆడిముత్యాలు కనపడినారబ్బా. ఇన్ని రోజులు కనపడలా వైసీపీ ఆడిముత్యాలు. ఒకడు ఒకరి ఇంట్లో ప్రెస్ మీట్ పెడతాడు, ఇంకోటి ఇంకోటి ఇంట్లో ప్రెస్ మీట్ పెడతాడు. ఎవడు ముందు పెట్టాలా ఎవడు ముందు పెట్టాలని వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటున్నారు. మీరు చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, ప్రభు ప్రభుత్వం చేసే కార్యక్రమాల గురించి, అభివృద్ధి గురించి మాట్లాడే అర్హత కూడా మీకు లేదు.
మీరు డిబేట్లకు వస్తారా? డిబేట్లకు వచ్చే మొఖాలనా మీవి? allagadda లో అవినీతి జరుగుతుందంట, అక్రమాలు జరుగుతున్నాయంట. గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన వాళ్ళ అమ్మ అంగన్వాడీ సెంటర్లలో గుడ్లు తీసుకున్నారు, పాలు తీసుకున్నారు, పశువులకైతే మేత తీసుకున్నారు. మీరు అవినీతి గురించి మాట్లాడుతున్నారా? సిగ్గుచేటు. డిబేట్ డిబేట్ అని చెప్పి చాలా ఉత్సాహంగా ఉన్నారు కదా. నేను మీరు allagadda లో ఈ నేను వచ్చిన అధికారంలో మేము వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అవినీతి కానీ అక్రమాలు కానీ ప్రూఫులతో ఆధారాలతో సహా చూపిస్తారంట. నేను డిబేట్కి రెడీ. రేపు సాయంత్రము ఎవరైతే డిబేట్ కావాలా కావాలని చెప్పి మొత్తుకుంటున్నారో అదే వైసీపీ నాయకులకి నేను హెచ్చరిస్తున్నా. రేపు సాయంత్రము ఎవడైతే ప్రెస్ మీట్ పెట్టి డిబేట్కి రెడీ అన్నారో వాడింట్లోనే నేను డిబేట్కి వస్తున్నాను. కార్యకర్తలు అందరూ వస్తారు. నిజంగంటే నీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగంటే నీ మాట మీద నువ్వు నువ్వు ఉండగలుగుతుంటే, వైసీపీ అందరికీ చెప్తున్నా, ఆడొక్కడికే కాదు, ఎక్స్ ఎమ్మెల్యేతో సహా ఎవడైతే అవినీతి జరుగుతుంది, ఎమ్మెల్యేలు చాలా అక్రమాలు చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారో నేను డిబేట్కి రెడీ. రేపు సాయంత్రము మీ ఇళ్ళకి వస్తున్నాము. తీసుకొచ్చి అక్కడ టాలెంట్ ఉండి చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఇప్పించే కార్యక్రమము ప్రతి నెల జరుగుతుంది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఉదాహరణ allagadda నే ఇప్పటికే ఒక నాలుగు జాబ్ మేళాలు జరిగింటే దాదాపుగా రెండు వందల మందికి ఉద్యోగాలు ఇప్పించినాం. allagadda లో ఎప్పుడు లేని మొదటి పరిశ్రమ సోలార్ ప్లాంట్ పెట్టించడం జరిగింది. దాదాపుగా మూడు వందల నుంచి నాలుగు వందల మందికి ఉద్యోగాలు ఇప్పించే పరిశ్రమ allagadda కు వచ్చింది. ఇవన్నీ ఏవి వైసీపీ నాయకులకి కనిపించవు. ఎంతసేపు ఉన్న మైకులు ముందున్నాయా, వాళ్ళని తిట్టడమా? మీరు అధికారంలో ఉన్నప్పుడు అదే చేస్తున్నారు, ప్రతిపక్షం ఉన్నప్పుడు అదే చేస్తున్నారు. అంతేకాకుండా ఈరోజు ప్రతి ఒక్క రంగంలో ప్రతి ఒక్క మంత్రి, ప్రతి ఒక్క నాయకుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్త దగ్గర నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర వరకు ప్రతి ఒక్కరూ బాధ్యతలు తీసుకున్నారు. మేమిచ్చిన మాట నిలబెట్టుకోవాలా. గతంలో ప్రజలు ఇబ్బంది పడ్డారు, ఈసారి మాకు గుర్తింపు రాకపోయినా పర్వాలేదు, మేము ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి చాలా మంది త్యాగం చేసినారు. అవన్నీ కూడా రేపు పొద్దున ఏదో చెప్తున్నారు, ప్రజా తిరుగు తిరుగుబాటు వస్తుందంట తెలుగుదేశం పార్టీకి. ప్రజా తిరుగుబాటు ఏంది? ఆరు నెలలు ఏడు నెలలకే మేం చేసిన అభివృద్ధులలో, అభివృద్ధి కార్యక్రమాలలో మీరు వన్ పర్సెంట్ ఆరు నెలల్లో చేయలేకపోయినారు. కానీ మేము చేయలేనిది ఒకటి ఉంది, మీరు చేసింది. ఆరు నెలల్లో మీరు పెట్టిన కేసులు మేము పెట్టలేకపోయినాం.
మీరు పెట్టిన ఇబ్బందులు మేము పెట్టలేకపోయినాం, అదైతే వాస్తవం. రాష్ట్రాన్ని ఆరు నెలలకే మీరు వచ్చిన మొదటి రోజు నుంచి అల్ల కల్లోలం, ప్రజావేదిక కూల్చేయడం దగ్గర నుంచి, కేసులు పెట్టే దగ్గర నుంచి మీ పతనం ఎప్పుడు మొదలైందంటే ఎప్పుడైతే మీరు లిమిట్ క్రాస్ చేసి చంద్రబాబు నాయుడు గారి మీద అరెస్ట్ చేశారో అప్పుడు మీ పతనం మొదలైంది. పోతున్నారు విదేశీ విద్య అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో ఎంతమంది విద్యార్థులని విదేశాలకు పంపించినారు? అసలు మీరు తీసుకున్న నిర్ణయం వల్ల ఎంతమంది మధ్యలోనే చదువు వదిలేసుకొని మళ్ళీ తిరిగి రావాల్సిన పరిస్థితులు ఏర్పాటు పడ్డాయని కూడా ఈరోజు వైసీపీ వాళ్ళకి తెలియకుండా పోతుంది. ఈరోజు వైసీపీ నాయకులు కేవలము కక్ష సాధించే రాజకీయాలు, తప్పుడు కేసులు పెట్టి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు, ప్రజలని భయభ్రాంతులకు గురి చేసి కంట్రోల్లో పెట్టే రాజకీయాలు చేశారే తప్ప ఎక్కడైనా గ్రామాలలో రోడ్లు వేసిన దాఖలాలు ఉన్నాయా? ఒక బల్బు ఏడైనా పెట్టించే దాఖలాలు ఉన్నాయా? ఒక బిల్డింగ్ ఏడైనా కట్టించినారా? ఎంతసేపు ఉన్నా వాళ్ళ మీద కేసు పెడదాం, వీళ్ళ మీద కేసు పెడదాం, ఓ లోకేష్ అన్న గారు మరి యువగళం చేస్తున్నారంటే ఆయన మీద కేసులు వేద్దాం, ఆయనతో పాటు నడిచే వాళ్ళ మీద కేసులు వేద్దాం, ఎట్లా ఇబ్బందులు పెట్టాలో దీని మీద పెట్టిన దృష్టి ప్రజల మీద పెట్టలేకపోయినారు. ఈరోజు మీరు ప్రతిపక్షానికి కూడా పనికిరారని చెప్పి మిమ్మల్ని ఒక మూలను కూర్చోబెట్టింది ఈ రాష్ట్ర ప్రజలు. అంతేకాకుండా ఈరోజు లోకేష్ అన్న గారు ఆలోచన విధానం ఈ రాష్ట్రంలో ఉన్న యువత ఉద్యోగాలు రావాలి, చదువుకున్న పిల్లలు చాలా మంది మన రాష్ట్రంలో ఉన్నారు, కానీ ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పి ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎవరికి ఉద్యోగాలు ఇచ్చారు, ఎవరికి ఉద్యోగాలు ఇచ్చారని చెప్పి మొత్తుకుంటున్నారు, పిచ్చి పట్టి తిరుగుతున్నారు వైసీపీ నాయకులు. ప్రతి నెల ప్రతి నెల జాబ్ మేళా కండక్ట్ చేసి కంపెనీలని ఇవ్వడము వాస్తవం కాదా? మరి అదే కాకుండా గ్యాస్ సిలిండర్లు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో ఆడవాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు, రేట్లన్నీ పెరిగిపోయి కూరగాయల రేట్లు, సరుకులు, కరెంటు బిల్లు ఇవన్నీ కూడా పెరగడంతో సామాన్య ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానని చెప్పి మాట ఇచ్చిన ఆ మాట నిలబెట్టుకొని మా ప్రభుత్వం రాగానే మరి గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం వాస్తవం కాదా? ఇవన్నీ ఏది కూడా వైసీపీ నాయకులకి కనిపించట్లేదా అనేది కూడా ఈరోజు మాకు అర్థం కావట్లేదు. ఆ వైసీపీ ఆఫీస్లో ఎవడో ఒకడు ఒక ఆఫీస్లో కూర్చొని ఏదో టైప్ కొట్టి వీళ్ళందరికీ పంపిస్తున్నారు. టైప్ కొట్టింది ఉండేది ఉండేటట్టుగా బాగా చదివి వీళ్ళాడ మార్కులు కొట్టేయాలని చూస్తున్నారు. ఇది తప్ప వైసీపీ నాయకులు ఇంతవరకు గ్రౌండ్లో దిగి అసలు ఏం జరుగుతుంది, ఏమి ఇచ్చినామనేది ఎక్కడన్నా చూసినారా? నోటికి ఎంత వస్తే అంత, వాళ్ళ అర్హత కూడా చూసుకోకుండా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ అన్నని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. తెలుగుదేశం పార్టీలో ఇంకా క్రమశిక్షణ ఉంది కాబట్టి ఇంకా మీరు మాట్లాడగలుగుతున్నారు. లేకపోతే మీరు చేసిన దానికి మాట్లాడేదానికి ఈ పార్టీకి వేరే విధంగా ఉండేది. కానీ ఈరోజు లోకేష్ అన్న గారు గత ప్రభుత్వంకి మనకి, గత పార్టీకి మనకి తేడా ఉండాలి, యువత మంచి దారిలో నడవాలి, ఉద్యోగాలు రావాలి, పరిశ్రమలు రావాలి అని మా అందరినీ వైసీపీ నాయకులు వాళ్ళ ప్రభుత్వం పోయిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక, పని పాట లేక, నోటికి ఏదొస్తే అది మాట్లాడము అలవాటైపోయి అసలు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో వచ్చి ఎన్ని రోజులు అవుతుంది, వాళ్ళు ఏం హామీలు ఇచ్చినారు, ఆ ఇచ్చినవి ఎంతవరకు చేశారనే ఆలోచన కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు. మరి ఈరోజు సూపర్ సిక్స్ చేయాలా, ఇంప్లిమెంట్ చేయాలా చేయాలా అని చెప్పి మొత్తుకుంటున్నారు. వీళ్ళకి కళ్ళు ఉండి కనిపించట్లేదా లేదా నిద్రపోయి మాట్లాడుతున్నారా అనేది కూడా ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాల. ప్రభుత్వం వచ్చి ఎన్ని నెలలు అవుతుంది, మేము ఇచ్చిన హామీ హామీలు సూపర్ సిక్స్, అందులో ఏదైతే పెన్షన్లు గతంలో కన్నా పెంచినామా లేదా అనేది ప్రజలకి తెలుసు, పంచే వాళ్ళకి తెలుసు, తీసుకున్న వాళ్ళకి తెలుసు, ప్రభుత్వంలో నుంచి డబ్బులు వచ్చే వాళ్ళు మాకు తెలుసు. మీరు కేవలము డైవర్షన్ పాలిటిక్స్ అలవాటైపోయి అబద్ధాన్ని పదే పదే జరగలేదు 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 అని చెప్తూ చెప్తూ మీ కంటికి కూడా ఏవి కనిపించట్లేదు. పెన్షన్లు నాలుగు వేలు ఇవ్వడము వాస్తవం కాదా? ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి వికలాంగులకి ఆరు వేలు పెన్షన్ ఇవ్వడము వాస్తవం కాదా? బెడ్ స్టేడియం ఇక్కడ కొత్తగా నిర్మాణం చేసిన స్టేడియం ఎట్లా డెవలప్ చేయొచ్చు, ఇంకా ఏమేం కొత్త స్పోర్ట్స్ పెట్టచ్చు, మనకి allagadda ప్రాంతంలో కూడా టైక్వాండు చాలా మంది పిల్లలు నేర్చుకుంటున్నారు. నా కొడుకు కూడా టై టైక్వాండు క్లాసెస్ కి పంపిస్తున్నాను. సో అదొక డిసిప్లిన్ కలిగిన ఒక స్పోర్ట్ కాబట్టి ఇంకా ఏమేం చేయొచ్చు దాని కార్యక్రమం చుట్టుపక్కల కేవలం allagadda కాకుండా మరి ఈరోజు తను రవి గారు నంద్యాల కావచ్చు, ఆత్మకూరు కావచ్చు, అనంతపూర్ కావచ్చు, అంతా షెడ్యూల్ వేసుకొని రావడం జరిగింది. ముఖ్యంగా మేము రిక్వెస్ట్ చేసేది కూడా ఏంటంటే రాయలసీమ ప్రాంతంలో చాలా మంది స్పోర్ట్స్ ఇంపార్టెన్స్ ఇచ్చే పిల్లలు చాలా మంది ఉన్నారు. ఈ గత ఐదు సంవత్సరాలు తను కూడా చెప్తున్నారు, గత ఐదు సంవత్సరాల్లో స్పోర్ట్స్ ని ఎంకరేజ్ చేయకపోవడం వల్ల, ఈ స్పోర్ట్స్ కోటాలో జాబ్స్ ఫిలప్ చేయకపోవడం వల్ల చాలా మంది ఉద్యోగాలు రాక ఇంకా ఇబ్బంది పడే కార్యక్రమం అన్ని కూడా సెట్ చేస్తున్నామని చెప్పి తను కూడా మాట్లాడడం జరిగింది. గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకన్నా ఈరోజు నా తను కొత్తగా వచ్చినా కూడా మొత్తము సబ్జెక్ట్ అంతా బ్రహ్మాండంగా చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మమ్మల్ని కూడా ఏమేం చేయొచ్చు అని చెప్పి కూడా తను కూడా చెప్పడం కార్యక్రమం. అండ్ రవి నాకు యువగళంలో కూడా నేను నాకు పరిచయమైనాడు. సో యువగళం అనేది యువత ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలా, యువతకు ఒక భరోసా, యువతకు ఒక స్ఫూర్తినిచ్చిన యువగళం లోకేష్ అన్న గారు చేసినప్పుడు కూడా ఎన్నో ఇబ్బందులు తను పడ్డారు, ఎన్నో కేసులు వేయించుకున్నాడు, ఎన్నో ఇబ్బందులున్నా కష్టాలు పడినా ఈ రోజు మన రాష్ట్రం కోసము, లోకేష్ అన్న గారి కోసము, ఈ ఎన్డీఏ ప్రభుత్వం కోసము చాలా మంది కేసులు వేయించుకొని ఈ రోజు ఒక మంచి స్థాయిలో వచ్చి పది మందికి సాయం చేసే స్థాయికి ఈ రోజు వచ్చారు. కాబట్టి తనకు కూడా కొత్తగా బాధ్యతలు తీసుకున్నందుకు తనకు కూడా ఆల్ the best తెలియజేసుకుంటూ తన ఉన్న టర్మ్ లో పది మందికి సాయం చేసే స్థాయికి మరొక రావాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు అఖిలమ్మ గారి మర్యాదపూర్వకంగా కలవడంతో పాటు allagaddaలో నియోజకవర్గంలో స్పోర్ట్స్ ఇన్ఫ్రాని డెవలప్ చేయాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎక్కడికి పోయినా చాగలమర్రి, allagadda ఈ ప్రాంతంలో ఉన్న చాలామంది యువకులు అనేక విభాగాల్లో క్రీడాకారులుగా రాణిస్తున్నారు. కరెక్ట్గా కానీ వీళ్ళని ప్రోత్సహించగలిగితే, కరెక్ట్గా వీళ్ళకి కానీ ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ అండగా నిలబడగలిగితే ఖచ్చితంగా వీళ్ళు నేషనల్ స్టాండర్డ్స్తో ప్లేయర్స్గా తయారవుతారు. దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడంతో పాటు ఆల్రెడీ కొన్ని గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో క్రీడా వికాస కేంద్రాన్ని కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా అఖిలమ్మ గారు కూడా ఆ రోజు మంత్రిగా ఉన్నారు. ఆ రోజు శాంక్షన్ చేయడం జరిగింది రెండు కోట్ల పైన నిధులతో. కన్స్ట్రక్షన్ జరిగి పునాదులేసి పైకి వెళ్ ముందుకెళ్తున్న తరుణంలో దురదృష్టవశాత్తు రాష్ట్ర ప్రభుత్వం మారడం, ఎప్పుడు అభివృద్ధిని ఆటంకాలు ఏర్పడడం, తూతు మంత్రంగా ముందుకెళ్ళడం, ఫౌండేషన్ వేయకముందే అభిషేకాలు చేయించుకోవడం, తర్వాత ఏదో ఒకటి మసిపూసి మా ఎలక్షన్ల కోసం మసిపూసి మారేడుకాయ చేయడం, నాలుగు రేకులు వేసేసి ముందుకు సాగించారు. అయితే అదే టైంలో ఆ రోజు భూమా బాలరెడ్డి గారి స్టేడియంని సొంత స్థలం ఇచ్చి నిధులు ఇచ్చి ఆ రోజు ఇక్కడున్న పిల్లల కోసం కన్స్ట్రక్షన్ చేస్తే ఆ స్టేడియంని కానీ స్పోర్ట్స్ అథారిటీ కిందకి తీసుకొని రాగలిగితే, మంచి కోచెస్ని పెట్టి మంచి ఇన్ఫ్రాని కానీ క్రియేట్ చేయగలిగితే, అదేవిధంగా ఆ రోజున్న సాయి సెంటర్ కానీ ఇక్కడికి తీసుకొని రాగలిగితే పిల్లలంతా కూడా ఒక ట్రైనింగ్ క్యాంప్ లాగా ఉండేది, బ్రహ్మాండంగా రాణించాలనే ఉద్దేశంతో ఆ రోజు లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. మా ప్రాపర్టీని ఇస్తున్నాం, మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని కూడా రాయిస్తే కేవలం రాజకీయ కక్షతో అది కూడా ఆపేశారు. ఆ రోజు కానీ అది కానీ అయ్యింటే ఆ రోజు స్పోర్ట్స్ అథారిటీ ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో యాభై లక్షల రూపాయలు దీనికి ఇవ్వాలని ఆ రోజు స్పోర్ట్స్ అంటే గత తెలుగుదేశం మేము ముందున్నప్పుడు యాభై లక్షలు ఇచ్చి దీన్ని కూడా ఇన్ఫ్రాని డెవలప్ చేయాలని ఆ రోజు నిర్ణయం తీసుకున్నాం. కానీ ఎక్కడ పేరు వస్తుందనో లేక క్రీడాకారుల గురించి ఆలోచించాల్సిన తరుణంలో ఈరోజు వ్యక్తిగత అజెండాతో పోవడంతో అది వెనకబడింది. ఇప్పుడు మళ్ళీ దాని మీద దృష్టి సారించాం. ఈరోజు మళ్ళీ దాన్ని డిఎస్సి కిందికి తీసుకొని రావడానికి మళ్ళీ ఏవైతే ప్రాసెస్ ఉందో, ప్రభుత్వం సంబంధించి ఏదైతే ప్రాసెస్ ఉందో ఇప్పుడే ఎమ్మెల్యే గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారి సైడ్ నుంచి ఉన్న ఏదైతే వాళ్ళ సొంత భూమి కాబట్టి దాంతోపాటు నిధులతో ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ డిఎస్ఏకి ఎలా హ్యాండ్ ఓవర్ చేయాలో ఎలా అనేది మా డిఎస్డిఓ గారు ఎమ్మెల్యే గారు కూర్చొని దా ప్రక్రియ ఇస్తే ఇమీడియట్గా దానికి కావాల్సిన రెనోవేషన్కి సంబంధించి డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ ఖచ్చితంగా దాన్ని చేయబోతుంది. allagadda లో క్రీడా రంగాన్ని అభివృద్ధి చేయడానికి కావాల్సిన పూర్తి సహాయ సహకారాలు ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుంది. తదనుగుణంగా కూడా కార్యాచరణ రూపొందిస్తుంది. ఇప్పుడు అనంతరం కూడా ఆ క్రీడా వికాస కేంద్రాలను కూడా సందర్శించిన తర్వాత ఏ ఎమ్మెల్యే గారి డైరెక్షన్లో ఏమేమి ఉన్నాయి మార్పులు చేర్పులు కూడా దానికి అనుగుణంగా కూడా భవిష్యత్తు బడ్జెట్లో దీన్ని పెట్టి ఏ విధంగా పూర్తి చేయాలో వాటన్నిటిని పూర్తి చేస్తాం. ఇదొకటి. ఈరోజు ముఖ్యంగా ఇంతకుముందే ఎమ్మెల్యే గారు చెప్పారు, ఆరు నెలలు కాల ఈ జగన్మోహన్ రెడ్డి ఆయనతో ఉన్న ఎవరైతే ఆ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో ఆరు నెలలు కాకముందనే శవాల మీద పేలాలే ఏరుకునేటట్లు ప్రభుత్వాన్ని విమర్శించే పనిగా పెట్టుకోండి. నిన్న వాళ్ళ వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో ఫీజు రీఎంబర్స్మెంట్ మీద పోరుబాటంట. ఆంబోతు రాంబాబు, ఆ ఎవరో ఆ గూర్ఖా మాజీ మంత్రి, ఇంకో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్సీలు, ఆ నాయకులందరూ కలిసి ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. సిగ్గు శరం ఉందా అని అడుగుతున్నాం. మీరు మనుషులేనా అని అడుగుతున్నాం. మీరే కదా మొన్న మొన్నటి వరకు మీరు అధికారంలో ఉండింది.
ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు పెట్టేసిపోయింది ఎవరు? మీరు కాదా? ఎవరు బకాయిలు పెట్టారు? మీ బకాయిల్ని మీరు తీర్చలేదని కలెక్టరేట్లు ధర్నా పెడతారా? అది కూడా పోరుబాటు అంట. ఏం బాటు? పోరుబాటు. సిగ్గు శరం కాకరించి ఊంచేశారు మిమ్మల్ని అందరినీ. నూట అరవై ఐదు సీట్లు తెలుగుదేశం కూటమి పార్టీకి ఇస్తే ఆ పదకొండు సీట్లలో కూడా వెయ్యి రూపాయలు ఒక నాలుగు ఐదు ఉన్నాయి. అంటే మీ సీట్లు నాలుగు ఐదు, మీరు మళ్ళా ఆరు నెలలనే పోరుబాటు అంట. మేము సూటిగా అడుగుతున్నాం, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ని అమలు చేశారు. ఆ ఆ స్కీమ్ని మీరు ఎందుకు రద్దు చేశారు? మీ తండ్రి ప్రవేశపెట్టారని మీరే చెప్పుకున్నారు కదా. ఆ ఫీజు రీఎంబర్స్మెంట్ అనే పదాన్ని తీసేసి డైరెక్ట్గా తల్లిదండ్రులకే మేము అమౌంట్ వేస్తాం, కాలేజీలకు అమౌంట్ వేయమని చెప్పి మీరు ఎందుకు తీసుకొని వచ్చారు? అంటే మీ తండ్రిని ఎవరు అవమానించారు? ఈరోజు తల్లిదండ్రుల అకౌంట్లో డబ్బులు వేస్తానని చెప్పి కాలేజీ అకౌంట్లో డబ్బులు వేయకుండా విద్యార్థులను ఇబ్బంది పెట్టి ఇటు కాలేజీ యాజమాన్యాలు ఏమో రన్ చేయలేని పరిస్థితి, విద్యార్థులేమో ఫీజులు కట్టలేని పరిస్థితి, తల్లిదండ్రుల అకౌంట్లో డబ్బులు పరిసే వేసే పరిస్థితిలా కోవిడ్ పేరుతో రెండు సార్లు రెండు సంవత్సరాలు ఫీజు రీఎంబర్స్మెంట్ వేయకుండానే చేశారు. కాలేజీలు జరగలే కదా, విద్యా దీవెని మేము ఎందుకు పే చేయాలి, కాలేజీలే జరగనప్పుడు మేము ఎందుకు డబ్బు ఇవ్వాలని చెప్పి రెండేళ్ళు బకాయిలు పెట్టారు. తర్వాత కోవిడ్ తర్వాత మీరు వేశారంటే లాస్ట్ నాలుగు టర్ములు, ఏది ప్రభుత్వం దిగిపోయే నాలుగు టర్ములు మీరు బకాయిలు పెట్టేసి వెళ్ళింది వాస్తవా కాదా? ఆధారాలతో కూడా మీరు మొన్న అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా చర్చ జరిగినప్పుడు ఇదిగో నివేదిక, రెండు వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు రెండు వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు మీరు బకాయిలు పెట్టింది వాస్తవా కాదా? దాని తర్వాత స్కాలర్షిప్లు కానీ, తర్వాత ఈబీసీలకు సంబంధించిన ఫీజు ఏదైతే హాస్టల్ ఫీజులు వాటన్నిటికి సంబంధించింది తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్లు మీరు బకాయిలు పెట్టింది వాస్తవా కాదా? ఇవి కాకుండా ఎంటీఎఫ్ బకాయిలు పెట్టారు, ఆర్టీఎఫ్ బకాయిలు పెట్టారు. మూడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్లు మూడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు మీరు ప్రభుత్వం దిగే నాటికి మీరు బకాయిలు పెట్టింది వాస్తవా కాదా? ఆరు వేల కోట్ల రూపాయలు విద్యార్థులకు కావాల్సిన నిధుల్ని మీరు బకాయిలు పెట్టి ఓవరాల్గా సిగ్గు శరం లేకుండా మళ్ళీ అడుగుతున్నాం, సిగ్గు శరం ఉండాలి మళ్ళీ మీకు. గారు కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తారా? పోరుబాటు పడతారా? ఇది ఎవరు కడతారు, ఇది ఎవరు కడతారు అని అడుగుతున్నాం. మేము కడతాం. అయినా కూడా రాష్ట్రంలో లోటు బడ్జెట్లో ఉన్నా కూడా ప్రతి బకాయిని వెనక్కి మళ్ళీ ఇస్తామని చెప్పి విద్యాశాఖ మంత్రిగా స్పష్టంగా ప్రకటించడం జరిగింది అసెంబ్లీలో. ఈ మొదటి విధిగా ఈ ఆరు నెలలకు సంబంధించిన కంతులు ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు కూడా మనం ప్రకటించడం జరిగింది. అమౌంట్ వేస్తున్నామని చెప్పి ఈ వారంలో అమౌంట్ డైరెక్ట్గా కాలేజీలకే పడేట్లు. ఈరోజు ఆ రోజు యువకులం పాదయాత్ర ఇదే allagaddaలో కూడా ఆ రోజు పాదయాత్ర చేస్తూ ఆయన ఒకటే చెప్పారు. చాలామంది విద్యార్థులు కూడా ఇక్కడ కలిసినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, చాలామంది విద్యార్థులు లోకేష్ గారిని కలిసి, సార్ విద్యా దీవెన అనేది తల్లిదండ్రుల అకౌంట్లో వేస్తున్నారు, కాలేజీ ఫీజులేమో అరవై వేలు డెబ్బై వేలు ఉండేది, ఇక్కడేమో వీళ్ళు వేసేది ఇరవై వేలు వేస్తున్నారు తెలు, ముప్పై వేలు వేస్తున్నారు తెలు, ఆ కాలేజీలకు అరవై వేలు కడితే కానీ సర్టిఫికెట్ ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి గతంలో ఎంత ఫీజు ఉంటే అంత ఫీజు రీఎంబర్స్మెంట్ చేసేవాళ్ళు. కాబట్టి పాత విధానాన్నే అమలు పరచండి అంటే ఆ రోజు ఆ రోజు ఇదే నంద్యాల వేదికగా ఇదే allagaddaలో విద్యార్థులు కలిసినప్పుడు ఇదే రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు ఆయన చెప్పిన మాట పాత ఫీజు రీఎంబర్స్మెంట్ను అమలు చేస్తాం, అధికారంలోకి వస్తానే జీవోని ఇస్తామని చెప్పి క్యాబినెట్లో పెట్టి జీవో ఇచ్చారు. జీవో ఇచ్చిన తర్వాత ఇదిగో జీవో, ఫీజు రీఎంబర్స్మెంట్ను పాత విధానాన్ని అమలు పరుస్తామని లోకేష్ గారు ఇచ్చిన జీవో. ఈరోజు అన్ని కళాశాలకు లెటర్లు రాసి మీ అకౌంట్ నెంబర్లు పంపిండి, మీ కళాశాలలో ఏ ఫీజు అయితే అమలవుతుందో ఒక్క రూపాయి కూడా విద్యార్థులు కట్టే పరిస్థితి ఉండకూడదు, ఇబ్బంది పడే పరిస్థితి ఉండకూడదు అని చెప్పి పాత జీవోని తీసుకుని వచ్చి ఈ ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకున్న వ్యక్తి నారా లోకేష్ గారు. మళ్ళా అదేవిధంగా ఈరోజు ఆ రోజు ఎంతమందికి పదహారు లక్షల మందికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో విద్యార్థులు ఫీజు రీఎంబర్స్మెంట్ అమలు అవుతా ఉండింది. మీరు ఎంతమందికి కుదించారు? తొమ్మిది లక్షల మందికి. మిగతా ఏడు లక్షల మంది ఏమవ్వాలి? మిగతా ఏడు లక్షల మంది ఏమవ్వాలి? ఈ విధానాలని ప్రతి రూపాయి విద్యార్థులకు అందాల్సిన ప్రతి రూపాయి ఈ ప్రభుత్వం అందిస్తుంది. పాత ఏ జగన్మోహన్ రెడ్డి పెండింగ్ పెట్టిన ప్రతి రూపాయిని కూడా ఖచ్చితంగా కళాశాల యాజమాన్యాలకు చెల్లించడం జరుగుతుంది. విద్యార్థులకు కూడా మేము అప్పీల్ చేస్తున్నాం, ఎవరు నిక నిజాయితీ గల ప్రభుత్వం ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఇంతకుముందు ఎమ్మెల్యే గారు చెప్పారు, ఒక పక్క పరిశ్రమల కోసం పెట్టుబడుల కోసం దేశ విదేశాలు తిరిగి దావోస్కి వెళ్ళి, గతంలో మంత్రిగా ఉన్న వ్యక్తులు ముఖ్యమంత్రిగా వెళ్ళిన దావోస్లో చలి ఎక్కువ ఉంటుంది, మేము అక్కడికి వెళ్ళాం, వాళ్ళనే ఇక్కడికి పిలిపించుకుంటాం, ఇక్కడే ఎంఓయూలు చేసుకుంటాం, ఇక్కడే మాట్లాడుకుంటాం అని చెప్పి సోది చెప్పిన ప్రజాప్రతినిధులు ఒక పక్క, పుట్టినరోజును సైతం కుటుంబంతో గడపకుండా దావోస్కి వెళ్ళి పరిశ్రమలు పెట్టుబడుల్ని ఆకర్షితులు చేసి ఆరు లక్షల కోట్లకు సంబంధించిన కంపెనీలకు సంబంధించిన ఎంఓయూలు అతి తొందరలోనే ఈ రాష్ట్రంలోనే ఎంఓయూలు చేస్తారు. మొన్నే పక్కనున్న రాష్ట్ర మంత్రి చెప్పారు, చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి ఒక వ్యూహాత్మకమైన ఆలోచన ఉంది, దానికి అనుగుణంగానే ఆరు ఉన్నారు, మేము చూసాము. ఒక తెలంగాణ మంత్రి IT Telangana IT మంత్రి చెప్పారంటే వీళ్ళకి ఇంకా చెవులో సీసం పోయా పోసినట్టుంది, వీళ్ళకి వినపడ్డా కనపడ్డలా.
కాబట్టి మేము ఒకటే చెప్తాం, ఫీజు రీఎంబర్స్మెంట్ పాత విధానాన్ని అమలు పరుస్తాం. ఎవరైతే పోరుబాటు చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ జగన్ ఇంటికాడ పోరుబాటు చేయాలని చెప్పి మేము కూడా పిలుపునిస్తాం. మేము కూడా విద్యా సంఘాలు అడుగుతాం, మీరు ముందుగా జగన్ ఇంటికాడ ధర్నా చేయండి. ధర్నా చేసిన తర్వాత మనం మాట్లాడాలని కూడా తెలియజేసుకుంటూ, ఇలాంటి అవాకులు చవాకులు కానీ అంబటి రాంబాబు, ఆ ఎవరైతే ఆ గూర్ఖా మంత్రి, మాజీ మంత్రి, ఇట్లాంటి వాళ్ళందరికీ ఒకటే హెచ్చరిక, ఇంకోసారి కానీ లోకేష్ గారి గురించి అవాకులు చవాకులు వెళ్తే ఇక్కడ ఊరు చూస్తూ ఊరుకోరు. ఒక పద్ధతి ప్రకారం పాలన చేస్తున్నాం, మమ్మల్ని రెచ్చగొట్టి వేరే విధంగా మార్చే ప్రయత్నం చేయొద్దండి. దాంతోపాటు ఈ రాష్ట్రాన్ని కూడా క్రీడాంధ్రప్రదేశ్గా మార్చడానికి ఒక స్పష్టమైన ఆలోచనతో ముందుకెళ్తున్నాం. దాంతో భాగంగానే ఈరోజు స్పోర్ట్స్ పాలసీని తీసుకొని రావడం జరిగింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం జరుగుతుంది. రెండు శాతాన్ని నుంచి మూడు శాతానికి రిజర్వేషన్ కూడా, స్పోర్ట్స్ రిజర్వేషన్ కూడా పెంచడం జరిగింది. దాంతోపాటు యాభై శాతం కోచ్లకి నేషనల్ ప్లేయర్స్ని తీసుకోవడంతో పాటు సమూలమైన సంస్కరణలు తీసుకొని వచ్చే విధంగా స్పోర్ట్స్ అథారిటీ పనిచేస్తుందని తెలియజేసుకుంటున్నాం. వీటన్నిటికీ సమాధానం చెప్పే దమ్ము ధైర్యం మీకుందని అడుగుతున్నాం. ఫీజు పోరుబాటు అంటారా? మీరు బకాయిలు పెట్టేసి వెళ్ళి ఈరోజు గ్రాడ్యుయేట్ ఎలక్షన్లు ఒక పక్క జరుగుతున్నాయని చెప్పి అక్కడ మీరు ఒక పార్టీతో లోపాయికార ఒప్పందం పెట్టుకొని విద్యార్థుల్ని యువతను రెచ్చగొట్టే విధంగా ఆరు నెలలకే రోడ్డెక్కే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తారా? కలెక్టర్ల గారికి స్పష్టమైన ఆదేశాలు జారీ జరిగింది, ఏ విద్యార్థి దగ్గర ఏ కళాశాల యాజమాన్యం ఒత్తిడి చేయకూడదని చెప్పి. అంత స్పష్టంగా విద్యార్థుల పక్షాన ఉంటే ఒక పక్క ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తూ, ఒక పక్క విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకొని వస్తూ ఒక సిస్టమేటిక్గా ముందుకెళ్తా ఉంటే ఈరోజు కేవలం రాజకీయాల కోసం డైవర్ట్ పాలసీ, ఎందుకంటే వాళ్ళ పార్టీలో నాయకులందరూ కూడా పారిపోతున్నారు. రాజ్యసభలో మెంబర్లుగా ఉన్నోళ్ళు, ఎమ్మెల్సీలుగా ఉన్నోళ్ళు, ఎమ్మెల్యేలుగా పోటీ చేయడం మాకు వద్దు ఈ పార్టీ అని చెప్పి మేము రాజకీయాలైనా హస్త సన్యాసం తీసుకుంటాం తప్ప మేము ఈ పార్టీలో ఉన్నామని చెప్పి వెళ్ళిపోతున్నారని చెప్పి ఆ డైవర్ట్ పాలిటిక్స్ చేయడానికి ఈరోజు విద్యార్థులను బలి పశువులు చేయాలనుకుంటున్నారా అని అడుగుతున్నాం మేము. ఈ విధానాలు ఏంటని అడుగుతున్నాం. అసలు నిజంగా మేము ఒకటి అడుగుతున్నాం, ఎవరైనా ధర్నా చేయాల్సి వస్తే, ఎవరైనా వినతి పత్రాలు ఇవ్వాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళి వినతి పత్రం ఇవ్వాలి. ఎందుకునైనా నువ్వు బకాయిలు పెట్టేసి దిగిపోయావు, ఎందుకునైనా విద్యార్థులు మోసం చేశావు, ఫీజు రీఎంబర్స్మెంట్ పాత విధానాన్ని ఎందుకు అమలుపరచలేదు, విద్యా దీవెనలో ఎందుకు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు, స్కాలర్షిప్లు ఎందుకు బకాయిలు పెట్టావు, ఓవరాల్గా ఆరు వేల కోట్ల రూపాయలు ఎందుకు బకాయిలు పెట్టావు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు ధర్నా చేస్తే, పోరుబాటు చేస్తే అది కరెక్టు. అంతేగాని ఇస్తానని విద్యార్థులకు అండగా ఉంటున్నాయి ఈ కూటమి ప్రభుత్వం మీద ధర్నాలు చేస్తారంటే ఎవరు చూస్తూ ఊరుకోం. మేము కళాశాల యాజమాన్యాలకి, కోచింగ్ సెంటర్లు కూడా విజ్ఞప్తి చేస్తాం.
వీళ్ళ రాజకీయాల్లో కానీ మీరు కానీ బలిపశువులు అవుతారు. మీరు కానీ ఎటువంటి ఆలోచనలు పెట్టుకున్నా యాజమాన్యాలు స్పష్టంగా చెప్తున్నాం, మీరు విద్యార్థుల్ని బలిపశువులు చేయొద్దండి. రోడ్డుకి ఎక్కించి కలెక్టరేట్ ముట్టడికి వాళ్ళు బలవంతంగా తీసుకెళ్ళి మీరు మీరు కానీ వెనకాల నుండి సహకరిస్తే ఖచ్చితంగా తదనుగుణంగా కూడా చర్యలు ఉంటాయి.